ఎంత అయితే మనకి ట్యాక్స్ పడుతుంది, అన్నీ పెరిగిపోయాయి పెరిగిపోయాయి ఒక గవర్నమెంట్ వచ్చాక అని ముందు మన అందరం బెంబేలు ఎత్తిపోతాం.
అవును.
బట్ ఎంత తగ్గింది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలవాలి.
అవును.
తెలవడం ఒక వంతు, కానీ దాన్ని వినియోగించుకోవటం ప్రతి ఒక్కళ్ళ హక్కు అది. Especially middle class families, lower middle class, రైతాంగము, పేద ప్రజలు, పెద్దవాళ్ళు, 50 సంవత్సరాలు పైబడ్డ తల్లిదండ్రులు, పిల్లలు ఎక్కడో ఉండి ఎక్కడో ఏదో చేసుకుంటా ఉంటారు. వాళ్ళకి నెలకి కనీసం 2000 రూపాయలు మందులకే అవసరం అవుతూ ఉంటుందండి. మినిమం అంటే మినిమం. కొంతమంది ఇంకా ఎక్కువ మందులు, ఎక్కువ డబ్బులు కూడా వాడుకునే వాళ్ళు ఉంటారు. కానీ దానిలో ఒక 400 తగ్గిందనుకోండి, వాళ్ళకి ఆహారానికి ఎంతో అండగా ఉంటుంది ఆ ఏజ్లో. వారానికి 2 సార్లు ఒకసారి కొనుక్కునే గుడ్డు ఇంకొకసారి కొనుక్కోవడానికి వాళ్ళకి ఉపయోగపడుతుంది. వాళ్ళకి కొంచెం శక్తి వస్తుంది. That's how మనము ఫీల్డ్లో కూడా మన పబ్లిక్తో కూడా మనం మోటివేట్ చేసుకుని వాళ్ళకి ఇది ఇలా తగ్గిందమ్మా, మీరు మందు కొనుక్కుంటున్నారు, టెల్మా 40 కొనుక్కుంటున్నారు, ఇంతకుముందు అట్ట 80 రూపాయలు ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? 60 రూపాయలు ఉంది.
ఆ!
అమ్మ 20 రూపాయలు తగ్గిందా, నా మనవడికి కోక్కి ఆ 20 రూపాయలు ఇస్తాను అనుకుంటుంది ఆ పెద్దావిడ.
ఆ!
అవునా కదా?
అవునండి.
సో దానిలో ఆ సంతోషం అనేది వాళ్ళల్లో మనం చూడాలి. ఆ తగ్గిన అమౌంట్ వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ప్రస్థానంలో మనందరం కూడా మెంబర్సే. మీరున్నారు, పిల్ల పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, మరి తనకు కొనివ్వాల్సిన ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ తగ్గాయి కదా.
అవును.
అలాగే ఇంకా ఏవైనా కొనుక్కోవాలి అనుకుంటే వాటిల్లో కూడా చాలా వరకు తగ్గినాయి. సో మెయిన్ మనము దేనిలో ఎంత తగ్గింది, ఆ అవసరమైన వాళ్ళకి అది తెలవాలి అనేది కాన్సెప్ట్. లాస్ట్ ఇయర్ మన పిహెచ్సిలో 48 డెలివరీలు అయినాయండి.
ఆ!
నాకు మా పిహెచ్సిలో అంటే ఇంకా ఇంకా పంపిస్తారు, నార్మల్ చేయగలుగుతాము అని ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళే ఉన్నారు, అందుకే చెప్తున్నాను. అలాగే ఏమంటారు 150, 110 ఓపీ ఎప్పుడు ఉంటుందండి. 3ంటికి వెళ్ళిపోతున్న బండి అడ్డం పెట్టి అమ్మ మమ్మల్ని ఒక్కళ్ళని చూసి వెళ్ళండి అంటారు. ఇంటి 4ంటికి వెళ్ళిపోయేటప్పుడు కూడా. సో అది పరిస్థితి. అంటే మన మండలం చాలా ఇంటీరియర్ మండలము.
హాస్పిటల్ అనేది ఎంబీబీఎస్ డాక్టర్తో మనకి గవర్నమెంట్ హాస్పిటలే ఉంది, అవునా కదా? సో ఇది అందరూ యూటిలైజ్ చేసుకుని మీ పిల్లల్ని కూడా డాక్టర్స్ చదివించి ఇలా హాస్పిటల్ పెట్టి ఈ మండలాన్ని కాపాడాలి. అలాగే ఇక్కడికి ఫార్మసీ మెయింటైన్ చేసేవాళ్ళు, మెడికల్ షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు కూడా మీకు మెడిసిన్స్ ఇంతకుముందు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయని వివరిస్తారు.